అదే గారు చెప్పండి, అటు చూస్తే ఇప్పుడు బీజేపీ జనసేన టీడీపీ పొత్తు ఖరారు కాబోతుంది, జగన్ గెలుస్తారంటారా?
జగను నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తాడు.
అసలు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఎలా సాధ్యం తాతయ్య గారు?
సాధ్యం అంటే ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఆయన రెండు లక్షల డెబ్బై వేల కోట్లు జనానికి వేసాడు. అందరూ ఓసీలతో సహా మొత్తానికి డబ్బులు, ఎవరు డబ్బులు వాళ్ళకి అకౌంట్కి పోయినాయి. కాబట్టి జనం మొత్తం జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తూ ఉన్నారు. ఓటర్స్ కానీ ఇటు జనం కానీ మొత్తం ఈ ఈ మన ఆంధ్రప్రదేశే కాదు, ప్రపంచ దేశాలు కూడా ఆయన కలిసి చూస్తూ ఉన్నాయి. ఇప్పుడు
మరి రేపు ఇలాంటి పథకాలు ఈ డబ్బు అదేదో మొత్తం చంద్రబాబు నేను ఇస్తున్నాం సార్ చూడండి అన్నాడు కదా.
చంద్రబాబు మాట నమ్మరు. ఎందుకు నమ్మరు అంటే, అక్కా చెల్లెమ్మలకి వాళ్ళకి నేను బ్యాంకులకి మెట్లు ఎక్కొద్దు మీరు అని డబ్బులు మొత్తం నేను వేస్తానని చెప్పి జనాన్ని వా వాళ్ళని మా డ్వాక్రా మహిళల్ని రైతుల్ని ఘోరంగా మోసం చేశాడు. కాబట్టి దీన్ని బట్టి చంద్రబాబు నాయుడు ఎన్ని పథకాలు పెట్టినా, ఉచిత బస్సులు అన్నా ఏది అన్నా ఆయనకి ఓట్లు వేయరు, ఎక్కరో. ఆయన చెప్పిన దానికి ఆయన సభలే ఆయనకి నిదర్శనం.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని గెలవనేనని చెప్పి కూడా అన్నాడు కదా పవన్ కళ్యాణ్.
ఏమండి
పవన్ కళ్యాణ్ జగన్ ఈసారి సీఎం కానీ అన్నాడు.
ఆయన ఇప్పుడు వాడెవడు అన్నట్టు నేను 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 లేతే మనిషిని కాదు అన్నట్టుగా అంటాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళే వాళ్ళు ఆయనకి ఇలా డిస్కనెక్ట్ చేశారు ఆయన్ని, ఒక మాటలో చెప్పాలంటే.
కానీ ఇప్పుడు ఒక మాట చెప్పండి, మరి జగన్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మరి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని పట్టుకొని జగన్ నా నాలుగో పెళ్ళామని సంబోధిస్తున్నారు పవన్ కళ్యాణ్.
ఏంది మీరు అడిగే ప్రశ్న కరెక్ట్ కాదు.
జగన్మోహన్ రెడ్డి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఆ హోదాలో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని పట్టుకొని జగన్ నా నాలుగో పెళ్ళామని మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్.
ఇప్పుడు కావచ్చు, దాని ఏముంది. ఇప్పుడు అతను అతను బాణీ వేరు, అతని మాటలు వేరు. అతను ఏంటంటే కర్కశంగా మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్ ఆయన ఆయన అది అది ఇంకా ఘోరాతి ఘోరంగా మాట్లాడాడు మొన్న చంద్రబాబు నాయుడు. వాళ్ళని పరిగణలో తీసుకోకూడదు. ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి దీన్ని బట్టి అందుకనే జగన్మోహన్ రెడ్డి అని ఆయన చాలా సైలెంట్గా ఉన్నాడు. వాళ్ళు ఎన్ని మాటలు అనుకుంటే అనుకున్నారని చెప్పి అది ఆయన పద్ధతి. జగన్మోహన్ రెడ్డి అని ఆయన మనకు ముఖ్యమంత్రి కాబోతున్నాడు, అది విషయం ఒక్క మాటలో చెప్పాలంటే అది.
మరే.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.